శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గోత్రాద్భవస్య దేవగోత్రాద్భవస్య సుబ్బరాయుడు నామేస్య, వెంకటరత్నమ్మ నామేస్య, గంగయ్య నామేస్య, మణెమ్మ నామేస్య, ప్రభాకర్ నామేస్య, హైమావతి నామేస్య, వెంకట సుబ్బమ్మ నామేస్య, ఆనంద నామేస్య సహ కుటుంబానాం తతః సహ కుటుంబానాం సహ బంధనం సకలక్షేమస్థైర్యధైర్యవిజాభయ ఆయు ఆరోగ్య ఐశ్వరాభివృద్ధి ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ పంచఫల సిద్ధ్యర్థం శ్రీమన్మహా శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. దివ్యానుగ్రహ ఫల సిద్ధిరస్తు. అద పుష్పైః పూజయామి. ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం శంకరాయ నమః, ఓం వినాయకనే నమః, ఓం సోమశేఖరాయ నమః, బాస్మతుల విగ్రహాయ నమః, నీలకంఠాయ నమః, మహాదేవాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. నానావిధ పరిమళపత్ర పుష్పపూజాన్ సమర్పయామి. వనస్పతిర్దేవ్య నానాగంధసాగర సర్వదేవానాం ధూపాయం ప్రతిగంధ శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. ధూపమగ్రాపయామి. ఓం భర్భవ స్వాహ తత్సవితుర్వరేణ్యమర్ఘో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. అవసరఫల మహాఫల మహానైవేద్యాన్ని సమర్పయామి. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. మంగళ నీరాజనం కృత్వా హరేః ఓం శ్రీకాంతాయ కళ్యాణనిధే ధ్యానదన శ్రీమన్మహా శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీమన్మ శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. సువర్ణ దివ్యమంగళాన్ నీరాజనం సమర్పయామి.
నమస్కారం అండి అందరికీ. Matrudevobhava Anadha Ashramam, Nadargul, Balapur, Hyderabad అండి. మరి ఈరోజు మాతృదేవోభవ శ్రీ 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 సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలోని మరి 150 మంది అనాథ మానసిక వికలాంగులందరికీ కూడా మరి ఈరోజు అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లి మండలం బోటి మీద కాకర్లపల్లి గ్రామ నివాసులైనటువంటి కీర్తిశేషులు నాగయ్య నాయుడు, కీర్తిశేషులు వెంకటయ్య సుబ్బయ్య, కీర్తిశేషులు ఈశ్వరమ్మ గార్ల జ్ఞాపకార్థంగా మరి ఇక్కడ ఉన్నటువంటి 150 మంది అనాథ మానసిక వికలాంగులందరికీ కూడా మరి వారి కుటుంబ సభ్యులైనటువంటి సుబ్బరాయుడు, వెంకటరత్నమ్మ గారు, గంగయ్య మనమ్మ గారు, ప్రభాకర్ హైమావతి గారు, వెంకట సుబ్బమ్మ గారు మరియు ఆనంద గారు ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యుల గురించి తెలుసుకొని మరి ఏదో ఒక మంచి కార్యక్రమం నిర్వహించాలని మంచి సంకల్పంతో మరి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి 150 మంది అనాథ మానసిక వికలాంగులందరికీ కూడా మరి విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మరి వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మరి కీర్తిశేషులు నాగయ్య నాయుడు, కీర్తిశేషులు వెంకట సుబ్బయ్య, కీర్తిశేషులు ఈశ్వరమ్మ గార్ల మరి పవిత్రాత్మకు శాంతి చేకూర్చాలని మరి మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాము. మరి ఇంకెవరైనా మరి ఆశ్రమం గురించి తెలుసుకొని మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా మరి మీ పుట్టినరోజులు కావచ్చు, పెళ్లి రోజులు కావచ్చు, మరి ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు మరి మాతృదేవోభవ అనాథాశ్రమంలోని 150 మంది అనాథ మానసిక వికలాంగుల మధ్యన జరుపుకొని మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించి మరి అభాగ్యుల ఆకలి తీరుస్తారని మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అన్నదాత సుఖీభవ. Thank you అండి. Thank you so much.